అందరికీ నమస్తే అండి. ఈరోజు ఎక్కడున్నామో తెలుసా? అమ్మగారి ఇంటికి వచ్చాను అనమాట. నేను మా వారు. ఇదిగోండి, అమ్మ చేసే చేపల చారు అయితే చాలా చాలా బాగుంటుంది.
తెల్లుల్లిపాయము పచ్చి తెల్లుల్లిపాయము అల్లం పేస్ట్.
మా వారికి మా మా నాన్నగారికి చాలా అంటే చాలా ఇష్టం.
వెల్లుల్లి అల్లం పేస్ట్.
అయితే ఈరోజు మా అమ్మకి రిక్వెస్ట్ చేసి మరి అమ్మ ఒక్క వీడియో తీసుకుంటానమ్మా అని చెప్తే సరేలే అనేసి చూపిస్తుంది అనమాట.
అది చేప ఫ్రైకి, ఇది చారు.
ఏంటేంటి ఎలా వేయాలనేసి. ఇదిగోండి, పెద్ద ప్లేట్లో ఉన్న చేపలేమో ఫ్రైకి, కళాయిలో ఉన్నవేమో చారు కోసం అనమాట. అక్కడ గ్యాస్ మీద టమాటా చింతపండు ఏమో చారు కోసం ఉడకబెట్టుకుంటుంది.
ఫ్రైకి తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ అని సరిపోతుంది.
అయితే ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ హోమ్ మేడ్ వెంట వెంటనే చేసేసుకుంటుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకొని ఇదిగోండి రెండు చేపలు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, అలానే కారం రెండింటికి ఒకేసారి వేసేసుకుంటుంది. ఆ చింతపండు టమాటా ఉడికేసరికి ఇవి కూడా చేసేస్తున్నారు. ఏదైనా సరే అమ్మ చేతితో చేసేది చాలా బాగుంటాయి కదండి. మరి మీలో ఎంతమందికి అమ్మ చేసిన వంట ఇష్టమో ఒక లైక్ చేయండి. కామెంట్లో I love my mother food అని కూడా కామెంట్ చేయండి. అమ్మ చేసిన వంట చాలా ఇష్టం అనేసి కామెంట్లో కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. అయితే ఇదిగోండి, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నారు. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా కలిసేలాగా అమ్మ చేత్తోనే చక్కగా కలుపుకుంటుందనమాట. ఎక్కడ కూడా బొర్రలు లేకుండా. అలానే ఎక్కువ మసాలాలు ఎప్పుడు కూడా వాడరు వీళ్ళు.
వేసి
చూడండి, చాలా సింపుల్గానే చేస్తుంది కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఫ్రిడ్జ్లో పెడితే మంచిదే, ఫ్రిడ్జ్ లేకపోతే బయట
ఇవి ఫ్రైకి అనమాట. ఫ్రైకి చక్కగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేస్తున్నారు.
ఇది ఏగిన చూద్దాం.
ఆ తర్వాత కళాయిలో ఉన్నవి కూడా ఇలానే చక్కగా కలుపుకోవాలి చారు కోసం అనేసి.
తాలింపు పెట్టుకుంటాం, ఏగిపోయింది. అవును, ఉల్లిపాయ సోపు బయట అది ఫ్రై కదా.
మీకు నచ్చుతుంది అనేసి ఆశిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది చారు మాత్రం.
అలా వెంట వెంటనే కలుపుకోవాలి, కలిపి బాగుంటుంది.
ఒకసారి మీరు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
అన్నీ కలిపి అన్నీ కలిసి కలిపేస్తాను.
ఎందుకంటే పాతకాలంలో ఇప్పటికి కూడా మన నానమ్మ వాళ్ళు ఒకటి ఈ ప్రాసెస్లోనే చేస్తుంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది. చుట్టాలు వచ్చినా మనం తినడానికైనా ఎంతో బాగుంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇది ఈ రోజు కన్నా నెక్స్ట్ రేపు ఇంకా చాలా బాగుంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి, మొత్తానికి మ్యాగ్నేట్ చేసేసారు. ఇప్పుడు ఈ టమాటా చింతపండు కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా గ్యాస్ ఆపేసి అమ్మ ఇది పక్కన చల్లార్చి పెట్టుకుంటారు. చేతులు కడుక్కొని రెడీ అయిపోతుంది మా అమ్మ, వస్తుంది వండడానికి. ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఉల్లిపాయలు ఎక్కువ కాదు, జస్ట్ ఒక చిన్న ఉల్లిపాయ కోసింది.
ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లమా
ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం కొంచెం దంచుకొని పక్కన పెట్టుకుంది.
నూనె వేసుకున్నాం. రెండు పాటు
ఇదిగోండి, ఒక పాత్రలోని కొంచెం నూనె వేసింది, టూ టేబుల్ స్పూన్ నూనె వేసి కొంచెం జీరా, తర్వాత మెంతులు ఉంటాయి కదా, మెంతులు, నల్లవి గసగసాలు ఇవన్నీ ఉంటాయి కదా, పోపులు అవన్నీ వేసేసింది.
జీలకర్ర, మెంతులా
వేసిన తర్వాత వినండి, మా అమ్మ నోటితోనే చెప్తుంది.
తర్వాత అల్లము, తెల్ల ఉల్లిపాయలు రెండు రెండు గొలువలు చాలు.
ఉమ్. ఉమ్. ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం మిరపకాయలు.
ఈ తాలింపు బాగా మగ్గిన తర్వాత ఇదిగోండి ఒక్కొక్క చేపని వేసేస్తున్నారు. మొత్తం వేసేస్ సగం నిండిపోద్ది చేపలేని. మా అమ్మ ఎన్ని చేపలైనా సరే ఈ తపేల్లోనే వండుతుంది. నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నాను, దాదాపు పాతిక సంవత్సరాల నుంచి ఈ తపేలే వాడుతుంది. మార్చమన్నా మార్చదు, వేరేది కొంటానన్నా వద్దంటది. చూడండి ఎంత చక్కగా కలిపేస్తుందో చేత్తోని మొత్తం. కానీ ఒక్కటి కూడా పీస్ అవ్వదనమాట, అంత బాగుంటుంది చారు. లాస్ట్ వరకు కూడా పీసెస్ పీసెస్లానే ఉంటాయి. ఇక్కడ కూడా కొంచెం కూడా విరగదండి. లాస్ట్ చారు మొత్తం అయిపోయినంత వరకు కూడా ఎలా కలిపినా కూడా అస్సలు ఇది అవ్వదు. కలిపేటప్పుడు కూడా కింద అడుగు వరకు అట్లకర్ర పెట్టేసి రౌండ్గా తిప్పితే, అంటే ఓన్లీ సర్కిల్గా లాస్ట్ కార్నర్స్ నుంచి ఇలా తిప్పితే సరిపోతుంది. మ్యాక్సిమం అట్లకర్ర కన్నా మా అమ్మ ఇలా చేత్తోనే, మీరు చూసారు కదా ఎలా అంటున్నారో అలానే అనేస్తూ ఉంటారు, అడుగంటదు. ఇదిగోండి ఈ ఇప్పుడు ఈ టమాటా చింతపండు ఉడకబెట్టుకున్నారు కదా, ఈ టమాటాలన్నింటినీ కళాయిలో తీసేసుకుంది. అప్పుడు వరకు ఇది అడుగంటకూడదని ఆ చింతపండు నీళ్ళని అందులో వేసి కొంచెం కదుపుతున్నారు. కదిపిన తర్వాత ఇప్పుడు ఈ చింత ఈ టమాటాలు ఉన్నాయి కదా, వాటిలో కొంచెం వాటర్ కలిపేసి పిండుతుంది అనమాట. పిండేసి అంటే స్మాష్ చేసేసి ఆ వాటర్ని చేపల చారులోని అంటే చేపల దాంట్లోని వేస్తుంది. ఈ నీళ్ళు మొత్తాన్ని. ఇదిగోండి కొంచెం వేడిగా ఉంది కదా, అందుకోసం పాపం చేయగలుగుతుంది అమ్మకి.
వేడిగుందా?
మెల్లిగా అందులో వేసేసింది. ఇదిగోండి ఆ టమాటా నీటి పిండేసి ఆ తర్వాత ఇదిగోండి చింత చింతపండు కూడా పిక్కలు ఇవేమీ లేకుండా కేవలం వాటర్ లాంటిది మాత్రమే కొంచెం పిండేసి చేపల చారులు వేసారు. ఇంకా మనకి ఎంతవరకు సరిపోతుందో అంతవరకు, అంటే ఎంత చారు కావాలో అంత కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా తెల్లిన తర్వాత కొంచెం చేపల పౌడర్ ఉంటుంది కదా, చేపల మసాలా, అలానే కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసి సరిపోతుంది. చూడండి ఒక్కటి కూడా ముక్కలు అవ్వదనమాట, అంత బాగా చేస్తుంది అమ్మ. అలా నేను ఇంక పెట్టక పెట్ట గరిటె పెట్టాను, ముక్కు మీద గుర్తుంది ఇప్పుడు ముక్కలుగానే అయిందంటే. మొత్తానికి మీకు నచ్చింది అనుకుంటున్నా. Thank you for support and thank you for watching. ఇలానే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.